సిగ్గు. అర్ధగల గిరిజనులకు ఐదు వేలు బిల్లు రావడం సిగ్గు సిగ్గు. ఇచ్చిన బిల్లులు వెనక్కి వెంటనే తీసుకోవాలి. అధికారులు వెంటనే స్పందించాలి. గిరిజనులు జరుగుతున్న అన్యాయాన్ని ఖండించాలి. ఉచిత బిల్లు రూపంలో ఐదు వేలు బిల్లు రావడం సిగ్గు సిగ్గు. గిరిజనులకు ఉచిత బిల్లు అని చెప్పి ఐదు వేలు బిల్లు రావడం సిగ్గు సిగ్గు. తక్షణమే అధికారులు స్పందించాలి. గిరిజనులను ఆదుకోవాలి. ఉచిత బిల్లును కంట్రోల్ చేయాలి. వచ్చిన బిల్లును వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఇచ్చిన బిల్లును వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఉచిత బిల్లుగా గిరిజనులకు సంబంధించి నిరుపేదలు ఒక్క బల్బు కూడా ఉపయోగించడం బాగా రాని గిరిజనులేమో ఏదో పేరు కరెంట్ ఉందని చెప్పేసి కరెంట్ వేసుకుంటే ఆ గిరిజనులకేమో ప్రభుత్వం రెండు వందల యూనిట్లు దాటితే బిల్లు తప్ప రెండు వందల యూనిట్లు లోపు ఉంటే ఉచితం అని చెప్పారు. ఆ చెప్పిన గవర్నమెంట్ ఏమో ఇప్పుడేమో ఐదు వేలు, ఏడు వేలు, పన్నెండు వేలు, రెండు వేలు బిల్లులు ఇచ్చి మీరు వెంటనే కట్టండి అని చెప్పేసి హుక్కుములు జారీ చేస్తున్నారు. ఇది తీవ్ర అన్యాయం. ఇంకా ఇందులో జరుగుతున్న అన్యాయం ఏంటంటే బిల్లు ఎంత వచ్చిందో, రీడింగ్ ఎంత ఉందో, మీటర్ ఎంత తిరుగుతుందో కూడా చూడటానికి అక్కడ వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండి నెలల బిల్లులు తీసి నచ్చిన రేటు కొట్టుకుని గిరిజనులేమో బిల్లు కట్టమని డిమాండ్ చేయడం అన్యాయం. ఈ బిల్లు కట్టకపోతే మేము డిస్కనెక్ట్ చేస్తామని చెప్పేసి యువతల ఎలక్ట్రికల్ సిబ్బంది చెప్తున్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఉచిత బిల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చిన బిల్లులు రద్దు చేసి ఉచిత కరెంటు ఇవ్వాలి. ఎక్కువ బిల్లు కట్టిన కొట్టిన ఎవరైతే ఆ మీటర్ రీడర్లు గాని లేకపోతే ఎలక్ట్రికల్ ఉద్యోగుల పైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.